ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి ఎడ్ల జత 4190 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతిగా 40,000 రూపాయలు కైవసం చేసుకుని ఉన్నారు. రెండవ బహుమతిగా బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు 4065 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగి రెండవ బహుమతిగా 30,000 రూపాయలు కైవసం చేసుకుని ఉన్నారు. భక్తుల మనోహర్ యాదవ్ గారు, దొర్నిపాడు గ్రామం, దొర్నిపాడు మండలం, నంద్యాల జిల్లా వారు 3675 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి మూడవ బహుమతిగా
వీడియో చేస్తున్నా.
20,000 రూపాయలు కైవసం చేసుకుని ఉన్నారు. 4, 5 బహుమతులు భద్ర విజయ భాస్కర్ బ్రదర్స్, ఎనగడ్డ గ్రామం, శ్రీబెలగల్ మండలం, కర్నూలు జిల్లా అండ్ కంబైన్ నర్లా నాగేశ్వరరెడ్డి గారు, కాకతూరు గ్రామం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా మరియు శ్రీనివాస్ యాదవ్ గారు, వనపర్తి టౌన్, వనపర్తి జిల్లా వారు రెండు జతల వారు కూడా 3600 అడుగుల దూరాన్ని సమానమైన దూరాన్ని లాగి 4, 5 బహుమతులు కైవసం చేసుకుని ఉన్నారు. ఆరవ బహుమతి జిఏహెచ్ రెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు 3300 అడుగుల దూరాన్ని లాగి ఆరవ బహుమతి 5,000 రూపాయలు కైవసం చేసుకుని ఉన్నారు. ఈ యొక్క ప్రకటించినటువంటి రైతు సోదరులందరూ కూడా ఆ యొక్క డయాస్ నందుకు వచ్చి మీ యొక్క బహుమతిని స్వీకరించాలి. బహుమతి రాని ప్రతి జత వారు కూడా కన్సోలేషన్ బహుమతి 2,000 రూపాయలు ప్రకటించడం జరిగింది. ప్రతి జత వారు కూడా ఆ యొక్క కన్సోలేషన్ బహుమతిని కూడా స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.